తర్వాత నక్షత్రము పునర్వసు. పునర్వసు నక్షత్రానికి జన్మతారలుగా విశాఖ పూర్వభద్ర నక్షత్రాలు కూడా వస్తాయి. ఈ విశాఖ పూర్వభద్ర పునర్వసు ఈ నక్షత్రాలు ఒక గురుగ్రహానికి చెందిన నక్షత్రాలు. ఈ నక్షత్రాలకు రెండవ తారగా సంపత్తారగా పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర ఈ మూడు నక్షత్రాలు సంపత్తారలు. ఈ నక్షత్రాలకు సంబంధించినటువంటి రోజుల్లో మీరు ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ముఖ్యంగా సంపత్తార అన్నాం కాబట్టి బ్యాంక్ అకౌంటు ఏర్పాటు చేసుకోవచ్చు. బ్యాంకులో సరదాగా కూర్చొని రావచ్చు. బంగారు షాపులో బంగారు కొనవచ్చు, బంగారు షాపులో తిరిగేసి రావచ్చు. చెక్ బుక్, ఏటీఎం అప్లై చేసుకోవచ్చు. ఆర్డీలు, ఎఫ్డీలు, మ్యూచువల్ ఫండ్స్ ఏర్పాటు చేసుకోవచ్చు. ఇంట్లో కూడా ఉండి పెట్టి డబ్బులు సేవింగ్ చేయడం స్టార్ట్ చేసుకోవచ్చు. చిట్ ఫండ్లో చిట్టు వేసుకోవచ్చు. అప్పు మాత్రం చేయకూడదు, తీరదు. అదేవిధంగా మూడవ తార అయినటువంటి ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి ఈ మూడు నక్షత్రాలు వ్యతిరేక నక్షత్రాలు. ఈ నక్షత్రాలు ఉన్నప్పుడు ఏ పని చేసుకోకూడదు. ఈ నక్షత్రాలు ఉన్న వాళ్ళతో కలిసి ప్రయాణం చేయకూడదు. గ్రీన్ కలర్ కలిసి రాదు. పెసరట్టు అలాంటి ఆహారం, పెసరపప్పుతో చేసినటువంటి వంటకాలు పెద్దగా సెట్ అవ్వు. మేనరికాలు పెద్దగా సెట్ కావు. మేనమామలతో మేనత్తలతో న్యూట్రల్గా ఉండేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి బుధవారం బుధవారం కలిసి రాదు. నాలుగవ తార అయినటువంటి మక, మూల, అశ్విని ఇవి క్షేమతారలు. కాబట్టి మీరు అశ్విని, ఈ అశ్విని మక మూల అంటేనే సన్యాసులు. మకా నక్షత్రం అంటే పితృదేవతలు. మూలా నక్షత్రం ఆంజనేయ స్వామి పుట్టాడు. వీళ్ళ ఆరాధన బాగా చేసుకోవచ్చు. మీ తాత ముత్తలు బాగా బతికిన వాళ్ళ ఫోటోలు ఉంటే మీరు పెట్టుకోవచ్చు. అశ్విని నక్షత్రం అంటే మీకు అశ్విని దేవతలు వస్తారు, హయగ్రీవ ఆరాధన వస్తుంది. ఆ మూలా నక్షత్రం అంటే ఆంజనేయ స్వామి ఆరాధన, ఇవన్నీ మీరు బాగా చేసుకోవచ్చు. నాలుగవ తర మీకు సంబంధించిన దేవతలు. ఐదవ తారగా మీకు పుబ్బ, పూర్వాషాఢ, భరణి ఈ మూడు నక్షత్రాలు వస్తాయి. ఎవరైనా స్త్రీలతో మీకు సమస్యలు ఉండొచ్చు. అదేవిధంగా మీకు శుక్రుడు కాబట్టి భార్య, భార్యతో అన్యోన్యత తగ్గేదానికి అవకాశం ఉంటుంది. అప్పుడప్పుడు డిస్టర్బెన్స్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కువగా మల్లె పువ్వులు, చీరలు, డ్రెస్సులు ఎక్కువగా కొనివ్వడం మంచిది భార్యకు. ఏదైతే ఈ కారకత్వాలు శుక్ర కారకత్వాలు ఉన్నాయి, మల్లెపూలు, హల్వా, శారీసు, అద్దము, పర్ఫ్యూమ్సు, లిక్విడ్ స్వీట్సు ఇవన్నీ ఎక్కువ తీసిస్తుండాలి. కాబట్టి వారానికి ఒకటి రెండు సార్లైనా హల్వా, మల్లెపూలు, నెలకు ఒకసారి ఒక శారీ కొనివ్వడం మీకు మంచిది. కలిసి రాని దాన్ని తీసి భార్యకి ఇవ్వడం వల్ల అనుకూలత పెరుగుతుంది, శుక్రగ్రహం వ్యతిరేకత తగ్గుతుంది. తర్వాత నక్షత్రము మీకు పుష్యమి, ఆశ్లేష, మక, పుబ్బ అయింది. ఆరో నక్షత్రము ఉత్తర ఉత్తరాషాఢ, కృత్తిక సాధన తారలు. కాబట్టి ప్రభుత్వ రంగ సంస్థలు మీకు బాగా అనుకూలంగా ఉంటాయి. ఆదివారం కలిసి వస్తుంది.
గోధుమలతో తిన్న ఆహారం ఎక్కువగా తీసుకోవచ్చు. రవి, రవిప్రకాషు, భాను, భానుప్రకాషు, సూర్య, సూర్యతేజ, సూర్యప్రకాషు, రవితేజ, ఆదిత్య ఇలాంటి పేర్లు మీకు బాగా కలిసి వస్తాయి. సూర్య నమస్కారాలు చేయొచ్చు. కాబట్టి గోధుమలతో ఉన్న ఆహారం ఎక్కువ తీసుకోవచ్చు. ఈ నక్షత్రంలో ఉన్నప్పుడు ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు, అన్ని పనులు ప్రారంభించుకోవచ్చు. ఇక ఏడవ తార నైదన తార, హస్తాశ్రవణం, రోహిణి ఈ మూడు నక్షత్రాలు నైదన తారలు. మాతృ మాతృ సంబంధికులతో పెద్దగా సెట్ కాకపోవచ్చు. తెలుపు రంగు వస్తువులు, తెలుపు రంగు ఆహారం అంటే పాలు, పాల పదార్థాలు ముఖ్యంగా పెరుగు ఇటువంటివి పెద్దగా సెట్ కాకపోవచ్చు, తీసుకోకపోవడం మంచిది. చంద్ర, చంద్రప్రకాషు, చంద్రకళ, చంద్రబాబు, సోమశేఖరు ఇట్లాంటి పేర్లు ఉన్న వాళ్ళు పెద్దగా మీరు కలవకూడదు. ఈ నక్షత్రంలో ఏ ముఖ్యమైన పని చేసుకోకూడదు. సోమవారం కలిసి రాదు, సోమ చంద్రహోర కలిసి రాదు. అన్నదానం ఎక్కువ చేయడం మంచిది, ఎందుకంటే చంద్రుడు అంటే బియ్యం కాబట్టి. ఇక ఎనిమిదో నక్షత్రము చిత్త, ధనిష్ట, మృగశిర ఈ నక్షత్రాలు మీకు మిత్రతరలు అవుతాయి. ఎరుపు రంగు కలిసి వస్తుంది. రక్షణ రంగాలకు సంబంధించిన వాళ్ళు, సెక్యూరిటీకి సంబంధించిన వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంటు, ఆర్మీ లాంటి డిపార్ట్మెంట్స్ అంతా మీకు బాగా కలిసి వస్తాయి. అక్కడ అటువంటి ఆఫీసులో ఉంటే మీరు ఫ్రెండ్షిప్ చేయొచ్చు. రెడ్ కలర్ కలిసి వస్తుంది. కందిపప్పు కూర ఎక్కువ మీరు తినచ్చు. సోదర సోదరులు అనేవాళ్ళు, సోదరులు ముఖ్యంగా మీకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నక్షత్రాలు ఉన్నప్పుడు మీరు ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. తర్వాత మీకు తొమ్మిదవ తరగా పరమమిత తరగా స్వాతి, శతభిషం, ఆరుద్ర ఈ మూడు నక్షత్రాలు పరమమిత తారలు అవుతాయి. రాహుకాలం కలిసి వస్తుంది. గ్రే గ్రే రిలేటెడ్ కలిసి కలిసి వస్తాయి. యాష్ కలరు, మెరూన్ కలర్ బాగా కలిసి వస్తుంది. ముల్లంగి కూర ఎక్కువ తినచ్చు. తేనె, కాఫీ, బ్లాక్ గ్రేప్స్, అరటి పండ్లు అనేవి ముఖ్యంగా బాగా తీసుకోవచ్చు. ఆరుద్ర నక్షత్రం పరమమిత తార కాబట్టి పరమేశ్వర ఆరాధన ఎక్కువ చేయొచ్చు. స్వాతి నక్షత్రంలో సుబ్రహ్మణ్య స్వాతి నక్షత్రంలో నరసింహస్వామి జన్మించాడని చెప్తారు. నరసింహ ఆరాధన ఎక్కువ చేయొచ్చు. శతభిష నక్షత్రం అంటే మీకు ఆకాశంలో నక్షత్రాలు, గెలాక్సీలు, మీరు వాటిని బాగా ఫాలో కావచ్చు, ఆరాధించవచ్చు. ఇది పునర్వసు, విశాఖ, పూర్వాభాద్ర నక్షత్రాల వాళ్ళకు అనుకూల ప్రతికూల నక్షత్రాల వివరాలు తెలుసుకుని మంచి ఫలితాలు పొందుతారని ఆశిస్తున్నాం. శుభం.